ఈరోజు మంచి టూ పీస్ సెట్ కలెక్షన్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఫుల్ హెవీ వర్క్ అనమాట. Just four fifty rupees reasonable ప్రైస్తో వచ్చేసాను అనమాట. లిమిటెడ్ స్టాకే ఉందండి, తొందర తొందరగా బుక్ చేసుకోండి. ఓన్లీ సిక్స్ పీసెసే ఉన్నాయి, స్టాక్ అయిపోతే ఏం చేయలేను, తొందర తొందరగా బుక్ చేసుకోండి. ఫుల్గా వర్క్ వచ్చిందండి. ఫస్ట్ కలర్ ఫస్ట్ కలర్ అయితే పింక్ కలర్, దీంట్లో ఇదొక టైప్ ఆఫ్ వర్క్ అనమాట. ఇంకోటి ఇంకో టైప్ ఆఫ్ వర్క్ చూడండి. పింక్ కలర్లో మీకు ఇట్లా యోక్ పార్ట్ దగ్గర మీకు ఇట్లా లీఫ్ వర్క్ అయితే ఇచ్చారనమాట. మస్ట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట. చూడండి, ఇట్లా డ్రెస్ మొత్తం ఇట్లా సీక్వెన్స్ వర్క్, డ్రెస్ మొత్తం మీకు ఇట్లా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. మధ్య మధ్యలో ఇట్లా ఫ్లవర్స్ అయితే వస్తాయన్నమాట. ఇట్లా లీవ్స్ వస్తాయి యోక్ పార్ట్ దగ్గర. వీ నెక్ అండి. అసలు వీ నెక్ ఈ ప్రైస్కి మీకు దొరకటం అంటే చాలా రేర్ అండి. మీకు బాటమ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది. సైజ్ అని అడిగితే ఇది ఎల్, ఎక్సెల్, స్మాల్ వాళ్ళ ఫుల్గా వేసుకోవచ్చు అనమాట. చూడండి, డబల్ ఎక్సెల్ ట్యాగ్ అయితే ఇచ్చారు, బట్ ఎక్సెల్ వాళ్ళు కంఫర్టబుల్గా వేసుకోవచ్చు అనమాట. మీకు బాటమ్ కూడా చాలా ఫ్రీ సైజ్లో వస్తుంది. బాటమ్ కూడా బాటమ్కి కూడా కింద అయితే ఇట్లా లేస్ వస్తుందండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా నేను చూపిస్తాను చూడండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా నేను చూపిస్తాను చూడండి. పింక్లోనే ఇదొక టైప్ ఆఫ్ ఆఫ్ మోడల్ అండి. యోక్ పార్ట్ దగ్గర మీకు ఇట్లా చమ్కీ వర్క్ వస్తుంది. మీకు మొత్తం కింద మొత్తం మీకు ఇట్లా చిన్న చిన్న బొటీక్ వర్క్ వస్తుంది. మీకు కింద చూసుకుంటే ఇట్లా లే ఇట్లా వర్క్ వస్తుందండి. చాలా బాగుందండి. నెక్స్ట్ కలర్ ఏమో ఇట్లా మీకు పర్పుల్ కలర్ వస్తుంది. పర్పుల్ కలర్లో ఇట్లా లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. ఇట్లా సీక్వెన్స్ వర్క్ కింద దాకా వస్తుంది. కింద కూడా ఇట్లా లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. చిన్న చిన్న బొటిక్ లాగా వస్తాయి. దీని అన్నిటికీ టూ పీస్ అండి, టూ పీస్ సెట్స్ అన్నిటికీ ఫ్యాన్స్ ఉన్నాయన్నమాట. చూడండి, ఇదేమో మంచిగా బ్లూ కలర్, బ్లూ బ్లూ కలర్కి కూడా మీకు మంచిగా చమ్కీ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. చిన్న చిన్న బొటెక్స్ వచ్చినాయి, చాలా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి షేప్. ఇది చూడండి, రౌండ్ నెక్ వచ్చింది. ఈ నెక్ రౌండ్ నెక్ వచ్చింది. ఈ వర్క్కి ఏమో మీకు వి షేప్ వర్క్ వచ్చి వి షేప్ వచ్చింది అనమాట నెక్ దగ్గర. దీంట్లో చమ్కీ యాడ్ అయింది, సేమ్ అదే కలర్తో చమ్కీ యాడ్ అయింది. ఓకే, ఇక్కడ డీటెయిలింగ్లోకి వెళ్తే మీకు ఇట్లా చమ్కీ యాడ్ అయింది. చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైస్. క్లాత్ కూడా నేను యూజ్ చేసి చెప్తున్నానండి, చాలా ఎక్సలెంట్ క్లాత్ అనమాట. చూడండి, నెక్స్ట్ ఏమో డార్క్ బ్లూ. ఇది ఈ బ్లూ ఏమో వేరే బ్లూ అండి, ఇదేమో రిన్ బ్లూ అనమాట. చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఏది కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మన WhatsApp number eight double zero double eight double zero seven double four అనే వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ తీసేసుకోండి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇది ఒక బ్లూ, ఇది ఒక బ్లూ అనమాట. మీకు నెక్ ప్యాటర్న్ కూడా మారుతుంది. ప్యాంట్స్ వచ్చినాయి, అన్నిటికీ ప్యాంట్స్ వచ్చినాయి. చాలా ఫ్రీ సైజు, కలర్ గ్యారంటీ, నాది గ్యారంటీ ఇస్తున్నాను, కలర్ గ్యారంటీ, ఎవ్రీథింగ్ గ్యారంటీ. చాలా బాగున్నాయి. ఓకే, ఓన్లీ సిక్స్ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. తొందర తొందరగా అయితే బుక్ చేసుకోండి.
ఓకే, పింక్లో కూడా టూ ఉన్నాయి. అన్నిటికీ ప్యాంట్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. తొందర తొందరగా అయితే బుక్ చేసుకోండి. ఇంకోటి బ్లాక్ అండి. బ్లాక్ అయితే మస్తు డిమాండ్ ఉంది. బ్లాక్ కూడా హెవీ వర్క్ వచ్చింది, సూపర్ ఉంది అనమాట. బ్లాక్ కూడా అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి ప్రతి ఒక్కటి. చూడండి ఎంత వర్క్ ఉందో. మీకు ఈ ప్రైస్కి ఫోర్ ఫిఫ్టీకి ఫ్రీ షిప్పింగ్తో నేను ఇచ్చేస్తున్నాను. ఓన్లీ ఈ టూ డేస్లోనే తొందర తొందరగా బుక్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పంపించుకోండి. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉండి వేసుకున్న ఫీల్ ఉండదన్నమాట. మంచి క్లాత్. ఓకే, సైజెస్ వచ్చేసి స్మాల్, ఎల్, మీడియము, ఎక్సెల్ ఎవరైనా వేసుకోవచ్చు. డబుల్ ఎక్సెల్ ట్యాగ్ ఇచ్చారు. అయినా ఎక్సెల్ వాళ్ళకైతే సూపర్ కంఫర్ట్గా ఉండిద్దండి. ఓన్లీ సిక్స్ పీసెస్ ఉన్నాయి. తొందరగా వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉంది కాబట్టి. ఓకే, బ్లాక్ బాగుంది కదా. దీంట్లో వైట్ వచ్చింది కదా వర్క్, ఆ బ్లాక్ అయితే నేను తీసేసుకున్నానండి. <laughs> అంత బాగున్నాయి. నేను యూజ్ చేసి క్వాలిటీ ఇవ్వాలి, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ని నేను మోసం చేయకూడదు కదా. సో అందుకని కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. Bye for now.